ఇండియా అవుట్ అనే నినాదంతో వచ్చిన మాల్దీవ్ అధ్యక్షుడు మొయిజు అధ్యక్షుడు అవ్వగానే భారత్కి వ్యతిరేకంగా పనులు చేయడం ప్రారంభించాడు. ఎన్నికల అనంతరం మొయిజు భారతదేశాన్ని విమర్శిస్తూ తన విదేశాంగ విధానంలో మార్పు చేస్తూ భారత్ వైపు కాకుండా చైనా వైపు, అంటే చైనాతో సత్సంబంధాలు పెంచుకోవడానికి ప్రయత్నించాడు. అయితే దీన్ని కొంతమంది మాల్దీవ్ మంత్రులు వ్యతిరేకించినా కూడా ఆయన వినలేదు. దాంతో భారతదేశ భద్రతకు సంబంధించి కొంత ఆందోళన వ్యతిరేకమైంది. ఎందుకంటే చైనా ప్రో చైనాగా ఉంటే చైనా ఎప్పుడు భారతదేశం మీద పట్టు సాధిద్దామా, భారత్ని ఎలా ఇరుకున పెడదామా రక్షణ పరంగా అని చూస్తుంటే ఈ నెల్లి చైనాతో కలవటం చాలా ఇబ్బంది అయింది. దాంతో ఆగ్రహించిన భారతీయులు బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ మాల్దీవ్స్ పర్యాటకాన్ని రద్దు చేసుకున్నారు. వాస్తవానికి మాల్దీవులు 75%, అంటే నేను కొంచెం ఎక్కువ చెప్పుండొచ్చు కానీ 60కి పై చిలుకు లేదు, 60కి పై శాతమే ఎక్కువగా పర్యాటకులు భారత్ నుంచే వస్తారు. అంతేకాకుండా మాల్దీవ్స్లో ఎన్నో అభివృద్ధి చేస్తుంది, అభివృద్ధి ప్రాజెక్టులు చేస్తూ ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తుంది భారతదేశం. అలాంటిది ఆ అభివృద్ధి పనులకు నిధులు కోత పెట్టేశారు. అంతేకాకుండా పర్యాటకంగా పూర్తిగా దివాలా తీసింది. చైనా ఏదో ఆదుకుంటుంది అనుకుంటే చైనా మాటలే చెప్పింది. పాకిస్తాన్ సంగతి తెలిసిందే, ఇప్పటికే అడుక్కు తింటున్న పాకిస్తాను ఇక మేమేం చేయలేమని చేతులెత్తేసింది. దాంతో మొయిజుకి ఒత్తిడి పెరిగిపోయింది. దేశం దివాలా దశకు దారితీసింది. అక్కడ ఉన్న పర్యాటక రంగంపై ఆధారపడిన ప్రజలు మొయిజుకి వ్యతిరేకంగా పోరాటం మొదలెట్టారు. దాంతో దిక్కులేని స్థితిలో మళ్ళీ మొయిజు భారతదేశానికి వచ్చి మోడీ గారితో సంప్రదింపులు చేసి మళ్ళీ సత్సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాడు. ఇది జరిగిందనమాట. భారత్ ఆర్థిక సాయంతో నిర్మితమవుతున్న తిలా మేల్ వంతెన మరియు ఒక ఎయిర్పోర్ట్ హనీ మాధవ్ అనే విమానాశ్రయం నిర్మిస్తున్నారు. దాన్ని ప్రారంభించడానికి మోడీ గారిని ఆహ్వానించారని తెలుస్తుంది మొయిజు గారు. చూడాలి.